ఓం గం గణపతే నమః. మన జాతక కుండలలో అదే మన జాతక చక్రంలో విశేష సంపదలను ఫలితములను ఇచ్చే ద్వాదశ మాలిక యోగము, ద్వాదశ గ్రహమాలిక యోగము. Line BSK Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క వీడియోని మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel, voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము మున్నగు వీడియోలని అనేకం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనము కొద్ది రోజులుగా యోగముల గురించి చెప్పుకుంటున్నాము, జ్యోతిష్ శాస్త్రంలో ఏర్పడే యోగముల గురించి. అందులో ఈ రోజుని ముఖ్యమైనది మాలికా యోగము. మాలికా యోగం గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. అంటే ఇక్కడ మనకి గ్రహములు తొమ్మిది, అంటే ఏడు గ్రహములు, రెండు ఉపగ్రహములు, రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని. ఇవి ఏడు గ్రహాలు. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఏడు గ్రహాలు అయినట్టయితే రెండు రాహుకేతులు ఉపగ్రహాలు, ఇవి షాడో ప్లానెట్స్. అయితే ఈ షాడో ప్లానెట్స్ వదిలేస్తే ఏడు గ్రహాలు కూడా ఉన్నాయి కదా. ఈ ఏడు గ్రహాలు కూడా ఒకదాని వెనక ఒకటి మాలికగా, మాలలాగా ఏర్పడటాన్ని మాలిక యోగం అంటాము. అది మనకి లగ్నము, ధనభావము, భ్రాతృభావము, అదే సోదర భావము, మాతృభావము, పుత్రభావము, షష్ఠ శత్రుభావము, కలత్రభావము, ఆయుర్భావము, భాగ్యభావము, రాజ్యభావము, కర్మభావము, అదే రాజ్యభావము, లాభభావము, వ్యయభావము, ద్వాదశ భావము. ఈ భావములు పన్నెండు ఉన్నాయి. ఇందులో లగ్నము నుంచి కానీ మరి ఏ ఇతర భావముల నుంచి కానీ వరుసగా గ్రహములు ఏడు గ్రహములు కూడా మాలగలాగా ఏర్పడటాన్ని దీన్ని మాలికా యోగం అని అంటాము. అయితే ఈ యోగం యొక్క ఫలితాలు ఏమిటి మనం డిస్కస్ చేసుకున్నాము. అంటే యోగములు ఇవి పాతవే, కొత్తవేం కాదు, పాతవే. అయితే వివిధ భావముల నుండి ఈ యోగం ఏర్పడినప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే మనకి లగ్నం నుంచి వరుసగా ఏడు భావములు భావముల్లోనూ కూడా గ్రహములు మాలలాగా ఉన్నట్టయితే మనకి ఏమి ఏర్పడుతుందంటే మనకి రాజసమానం అవుతాము, సంపదలు కూడా చాలా బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కూడా బాగుంటుంది ఆ యొక్క ఏడు గ్రహాలు మాలికగా ఉన్నట్టయితే. అదే ద్వితీయ భావము అంటే ఇది ధనభావము. ఈ ధనభావం నుంచి వరుసగా ఏడు గ్రహాలు అంటే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఈ యొక్క స్థానాల్లో ఏడు గ్రహాలు కూడా ఉన్నట్లయితే అప్పుడు ఏం ఏర్పడుతుందంటే విద్య, బుద్ధులు, తర్వాత విశేష సంపదలు, కర్తవ్య దీక్ష, దృఢ సంకల్పము నిర్ణయిస్తుంది. దీనిని ధనమాలిక యోగం అంటాము. ఇక మూడో ఇంటి నుంచి తృతీయ మూడో ఇంటి నుంచి అంటే ఇది విక్రమ స్థానము. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఈ యొక్క మూడో ఇంటి నుంచి తొమ్మిదో ఇంటి వరకు కూడా మాలికగా ఏర్పడినట్టయితే దీనిని విక్రమమాలిక యోగం అంటాము. ఇది మనకి అనేక రకాల అధికారాలను ఇస్తుంది, సంపదని ఇస్తుంది, ధైర్యాన్ని కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ చతుర్థము అంటే నాలుగో ఇంటి నుంచి ఈ భావం ఏర్పడినట్టయితే దీనిని సుఖమాలిక యోగము, లేదు అన్నట్టయితే మాతృమాలిక యోగము, లేదంటే గృహమాలిక యోగము అనేక రకాల పేర్లతోటి పిలవచ్చు దాన్ని ఆ భావం యొక్క పేరును బట్టి. అంటే నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఈ యొక్క నాలుగో రాశి నుంచి పదవ రాశి వరకు గల ఏడు రాశుల్లోనూ కూడా ఈ యొక్క మాలిక కన్నా ఉన్నట్టయితే అనేక రకాల సంపదలు వస్తాయి, మనకి విద్యా వినయాలు వస్తాయి, మనకి ధార్మిక బుద్ధి కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఐదో ఇంటి నుంచి కానీ వచ్చినట్టయితే ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఐదో ఇంటి నుంచి పదకొండు ఇంటి వరకు గల ఏడు ఇళ్ళలోనూ కూడా ఏడు గ్రహాల కాడ మాలలాగా ఉన్నట్టయితే మనకి దీనిని పుత్రమాలిక యోగము, ఉపాసన మాలిక యోగం అని కూడా పిలవచ్చు. దీనివల్ల మనకి అపరిమితమైన కీర్తి అంటే జాతకునికి అపరిమితమైన కీర్తి, దైవభక్తి కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ శత్రుమాలిక యోగం గురించి మనం చెప్పుకున్నాము. అంటే ఇది శత్రు రోగం ఉన్న స్థానం నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఆరో ఇంటి నుంచి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఆరో ఇంటి నుంచి పన్నెండో ఇంటి వరకు కూడా ఏడు గ్రహాలు కూడా మాలికగా ఉంటాయి. అలా మాలికగా ఉన్నప్పుడు దీనిని శత్రుమాలిక యోగం అంటాం. దీని వలన ఫలితాలు ఏంటంటే కొంచెం మనకి ఆశగల జీవితం ఆశగల జీవితం అవుతుంది. ఆశగల జీవితం అయినా పర్వాలేదు, కానీ దురాశతో మానవుడు పీడించబడతాడు. ఒక్కొక్కసారి పేదరికం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది శత్రు రోగం ఉన్న స్థానాల నుంచి ప్రారంభమవుతుంది. శత్రువులు వృద్ధిలో ఉంటారు, రుణాలు లోన్స్ కూడా డెవలప్మెంట్ అవుతాయి. తర్వాత రోగములు కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది ఈ యొక్క స్థానం నుంచి వెళ్ళినట్టయితే.
తర్వాత మనకి ఏడో ఇంటి నుంచి కానీ వెళ్ళినట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి, ఏడో ఇంటి నుంచి లగ్నం వరకు కూడా కానీ గ్రహములన్నీ కూడా ఏడు గ్రహాలు మాలికగా ఉన్నట్టయితే దీనిని కలత్రమాలిక యోగం అని అంటాము. ఇది లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పుద్ది, ఒక్కొక్కసారి బిజినెస్ పార్ట్నర్ గురించి కూడా చెప్పుద్ది. దీనివలన భార్య అంటే విపరీతమైన ఇష్టం ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు కోరుకోవాలని ఉంటుంది మనిషికి, అది ఆ విధంగా ఉంటుంది. ఇక అష్టమ దా భావం నుంచి ఉన్నట్టయితే అంటే ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి రెండు, ఎనిమిదో ఇంటి నుంచి రెండో ఇంటి వరకు గల భావంలో వరుసగా వరుసగా మీకు గ్రహములన్నీ కూడా ఏడు గ్రహములు ఉన్నట్టయితే దీనిని రంధ్రమాలిక యోగం అని అంటాము. ఈ యోగం ఏర్పడినట్టయితే కొంచెం పేదరికం వస్తుంది, అదేవిధంగా బానిసత్వం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత తొమ్మిదో ఇంటి నుంచి కానీ ఏర్పడినట్టయితే తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు, తొమ్మిదో ఇంటి నుంచి తృతీయ స్థానం వరకు కూడా ఈ మాలిక యోగం కానీ ఏర్పడినట్టయితే దీనిని భాగ్యమాలిక యోగం అని అంటాము. అంటే తొమ్మిదవది భాగ్యస్థానము, తండ్రి స్థానము, గురుస్థానం కూడా అవుతుంది. దీనివలన గురువుల వలన మనకు ఉపయోగం ఉంటుంది, తండ్రి వలన కూడా మనకు ఉపయోగం ఉంటుంది, అదృష్టం వలన కూడా మనకు ఉపయోగం ఉంటుంది. తర్వాత ఇది దైవం వల్ల కూడా మనకు ఉపయోగం ఉంటుంది. ఇది దైవభక్తి, మంచితనము, ధనము సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత దశమ భావం నుంచి మాలిక యోగం ఏర్పడినట్టయితే పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు దశమ భావం నుంచి అంటే దశమ భావం నుంచి పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు గృహస్థ గృహం స్థానం వరకు ఏర్పడినట్టయితే దీన్ని కర్మమాలిక యోగం అని అంటాము. చేసే వృత్తి వ్యాపారాల్లో చేసే గుణంలో కూడా మంచిగా ఉంటుంది. మనకి గౌరవము, శీలవంతమైన జీవితం ఇస్తుంది, గౌరవవంతమైన జీవితం ఇస్తుంది, రెస్పెక్టబుల్, ఆనరబుల్గా ఉంటారు, శీలవంతమైన జీవితం కూడా ఇస్తుంది. తర్వాత అయితే ఈ యొక్క మాలిక యోగంలో నేను చాలామందిని చూశాను. దశమ భావం దశమ భావం కర్మమాలిక యోగం నుంచి ఉన్నట్టయితే వాళ్ళకి వ్యాపారంలో కూడా చాలా లాభాలు వస్తున్నాయి, వృత్తిలో లాభాలు వస్తున్నాయి, పేరు ప్రఖ్యాతులు కూడా లాభ వస్తున్నాయి అన్నమాట. అది ఏకాదశ భావం నుంచి ఉన్నట్టయితే దీన్ని లాభ మాలిక యోగం అంటాము. పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, పదకొండు ఇంటి నుంచి ఐదో ఇంటి నుంచి ఐదో ఇంటి వరకు కూడా గల మాలిక యోగంలో దీనిని లాభమాలిక యోగం అని అంటాము. దీని వలన అత్తమామల నుంచి మనకి మంచితనం వస్తుంది. తర్వాత జ్యేష్ఠ సోదరుని వల నుంచి కూడా మనకి మంచితనం వస్తుంది. తర్వాత అనేక రకాలైన నేర్పరితనం మనకు వస్తుంది. తర్వాత మనకి గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా ఉంటుంది. తర్వాత ద్వాదశ భావం నుంచి కానీ మనకి మాలిక యోగం ఏర్పడినట్టయితే పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ద్వాదశ నుంచి అంటే పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అన్నట్టయితే ఆరో ఇంటి వరకు ఏర్పడినట్టయితే దీనిని వ్యయమాలిక యోగం అంటాం. ఇది కానీ ఏర్పడినట్టయితే గౌరవము, రెస్పెక్ట్ ఉంటుంది, స్వేచ్ఛ, ఇండివిజువాలిటీ ఉంటుంది, నేమ్ అండ్ ఫేమ్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయినట్టయితే ఇవి పన్నెండు రకాల మాలిక యోగాలు ఉన్నాయి. అవి మనం జాతకం చెప్పేటప్పుడు ఏ స్థానం నుంచి మాలిక యోగం ఉందని చెప్పాలి. ఇందులో కూడా నా అనుభవంలో నేను చెప్పేది ఏంటంటే, మాలిక యోగం ప్రారంభంలో మనకి గ్రహస్థితి అనుకూల వాతావరణం ఇచ్చినట్టయితే మాలిక యోగం సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఉదాహరణకి ధనమాలిక యోగం ఉంది అంటే రెండో ఇంటి నుంచి వరుసగా మాలలాగా ఉంటుంది, అది మంచి యోగమే. కానీ స్టార్టింగ్లోనే నీచగ్రహ కానీ శత్రుక్షేత్రంలో ఉన్న గ్రహ కానీ ఉన్నట్టయితే ఆ మాలిక యోగం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. అది కర్మభావం నుంచి కానీ మాలిక యోగం పెట్టినట్టయితే ఆ కర్మస్థానంలో ఉండే గ్రహ నీచ స్థానంలో ఉన్నట్టయితే మటుకు అక్కడ కూడా వృత్తిలో కూడా నష్టాలు కష్టాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనిని చూసి మనం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ రాహుకేతువులకి స్థానం లేదు. కొన్ని కొన్ని గ్రంథాల్లో రాహుకేతువులకు కూడా స్థానాలు ఉందని చెప్పారు. అది కూడా పరిశీలనలో ఉంది, నేను పరిశీలన చెప్తాను. అయితే ఈ మాలిక యోగం కూడా చాలా రేరుగా ఉంటుంది. అంటే ఒక దండలాగా ఉంటుందన్నమాట. గ్రహాలన్నీ కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు రాశులను కూడా ఒక్కొక్క గ్రహ చొప్పున ఉంటుంది. రాహుకేతులు ఇండివిజువల్ ప్లానెట్స్ కాబట్టి మనం దాని గురించి ఆలోచన చేయక్కర్లేదు. ఈ మాలిక ఏ లగ్నభావం నుంచి కానీ, ధనభావం నుంచి కానీ, భ్రాతృభావం నుంచి కానీ, చతుర్థ భావం నుంచి కానీ, పంచమ భావం నుంచి కానీ, షష్ఠ భావం నుంచి కానీ, సప్తమ భావం నుంచి కానీ, అష్టమ భావం నుంచి కానీ, భాగ్య భావం నుంచి కానీ, దశమ భావం నుంచి కానీ, లాభ భావం నుంచి కానీ, వ్యయ భావం నుంచి కానీ, ఎందులో ఉన్నప్పటికైనా సరే గ్రహమాలిక యోగము మనకి అనేక రకాలుగా ఉపయోగాలని ఇస్తుంది. మీరు ఇది గ్రహించగలరని నేను ఆశిస్తున్నాను. ఇంకొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య అభివృద్ధిరస్తు. సదా భగవత్సేవలో మీ సిద్ధాంతి బిఎస్కే వి ప్రసాదరావు. మీకు మీ జాతకాలు పంపిస్తే మీకు మాలిక యోగం ఉందో లేదో నేను చెప్పడానికి వీలుగా ఉంటుంది. మీకు తెలిస్తే మీరే చూసుకోవచ్చు. మనం జాతకం చెప్పేటప్పుడు కానీ, జాతకం విశ్లేషణ చేసేటప్పుడు కానీ అక్కడ గ్రహాల బలాబలాన్ని మనం చూసుకోవాలి. తర్వాత మిత్రత్వాలు చూసుకోవాలి, శత్రుత్వాలు చూసుకోవాలి, నెక్స్ట్ యోగములు చూసుకోవాలి. ఈ యోగములు చూసుకున్నాక యోగములు వచ్చే సమయం కూడా చూసుకోవాలి. అప్పుడు మనం జాతకం చెప్పినట్టయితే బాగుంటుంది.
మీకు ఇంకా చాలా చాలా జాతకాలు ఉన్నాయి. ఇది పూర్వ గ్రంథాల ఆధారంగా నేను చెప్తున్నాను. శ్రీ బిబి రామన్ గారి గ్రంథం ఆధారంగా కూడా నేను చెప్తున్నాను. శుభం భూయాత్, ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. Please subscribe, like, comment, share. మాలిక యోగము. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.